సాధారణంగా బంగారు దుకాణాల్లో రుణాలు ఇచ్చే సంస్థల్లో బంగారాన్ని ఇచ్చి డబ్బులు తెచ్చుకుంటాం. అదే ఏటీఎంలో మన బంగారాన్ని పెట్టి డబ్బులు తీసుకోవటం ఎప్పుడైనా చూసారా? పసిడి ఏటీఎం గురించి ఎప్పుడైనా విన్నారా? నూతన ఆవిష్కరణలో ముందుండే చైనా ఇప్పుడు బంగారు ఏటీఎంను అందుబాటులోకి తెచ్చింది. చైనా షాంఘై నగరంలోని ఓ షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసిన ఈ గోల్డ్ ఏటీఎం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
డబ్బులు విత్డ్రా లేదా డిపాజిట్ చేసే ఏటీఎంలను మనం చూసాం. కానీ బంగారాన్ని డిపాజిట్ చేసే ఏటీఎంను ఎప్పుడైనా చూసారా? అందులో ఇలా బంగారం వేసి అలా డబ్బులు తీసుకోవచ్చు. విచిత్రంగా ఉన్నా ఇది నిజం. తాజాగా గోల్డ్ ఏటీఎంలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో కాదు, ఆవిష్కరణల పరంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న చైనా వీటిని అందుబాటులోకి తీసుకొచ్చింది. షాంఘై నగరంలో ఏర్పాటు చేసిన ఆ గోల్డ్ ఏటీఎం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. షాంఘైలోని ఓ షాపింగ్ మాలులో దీన్ని ఏర్పాటు చేశారు. కింగ్ హుడ్ గ్రూప్ తయారు చేసిన ఈ ఏటీఎం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. ఎవరైనా తమ వద్ద ఉన్న బంగారు నగలు, కడ్డీలు, గోల్డ్ బిస్కెట్లు ఈ ఏటీఎంలో జమ చేయవచ్చు. వేసిన ముప్పై నిమిషాలలో దానికి విలువైన నగదును ఏటీఎం ఇస్తోంది. ఈ ఏటీఎం నుంచి బంగారం లావాదేవీలు చాలా సులభంగా చేయవచ్చు. ముందుగా ఈ యంత్రం బంగారాన్ని తూకం వేస్తుంది. ఇది బంగారం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం స్వచ్ఛమైనదా కాదా అని తనిఖీ చేస్తుంది. పన్నెండు వందల డిగ్రీల సెల్సియస్ వద్ద బంగారాన్ని కరిగించి బంగారం స్వచ్ఛతను దాని ప్రత్యక్ష ధరతో పాటు చూపిస్తుంది. తరువాత రేటు ప్రకారం ఏటీఎం నుంచి నగదు చూపిస్తుంది. షాంఘై ఎక్స్చేంజ్ రేటు ఆధారంగా బంగారాన్ని క్యాష్గా కన్వర్ట్ చేస్తుంది. తర్వాత ముప్పై నిమిషాల్లో మన అకౌంటుకు డబ్బులను బదిలీ చేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ కోసం కొంత సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తారు. ఈ ఏటీఎం మూడు గ్రాముల పైనున్న బంగారాన్ని మాత్రమే తీసుకుంటుంది. కనీసం యాభై శాతం స్వచ్ఛత కలిగి ఉండాలి. ఇందుకోసం ఎటువంటి ధృవపత్రాలు అవసరం లేదు. ప్రస్తుతం ఈ గోల్డ్ ఏటీఎం చైనా వినియోగదారులను అమితంగా ఆకట్టుకుంటోంది. ఇటీవల ఒక్కరోజులో దాదాపు రెండు కిలోల బంగారం ఈ ఏటీఎంలో డిపాజిట్ అయినట్లు తయారీదారులు వెల్లడించారు. అయితే ప్రక్రియ ఎక్కువసేపు జరుగుతోందని, ఈ ఏటీఎం పనితీరు మరింత మెరుగవ్వాలని వినియోగదారులు చెబుతున్నారు.